బంజారాహిల్స్ లో ట్రాఫిక్ హోంగార్డ్ మీద మహిళ దాడి కేసు. జాగ్వార్ కారు నడిపిన మహిళ సినీ నటి సౌమ్య జాను అని గుర్తించిన బంజారాహిల్స్ పోలీసులు. రాంగ్ రూట్ లో వచ్చి హోంగార్డ్ ను దూషించడంతో పాటు దాడి చేసిన నటి సౌమ్య జాను. అర్జెంట్ పని ఉండటంతో రాంగ్ రూట్ లో వెళ్లితే తప్పేంటి అని ఓ మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ. తనని అడ్డుకుంటే సామాన్యుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నలు. హోంగార్డ్ మీద నేను కూడా కేసు పెడతా అంటూ వ్యాఖ్యలు. తనను ఇప్పటిదాకా విచారణకు పిలువలేదని తెలిపిన సౌమ్య జాను.
చేతగాని నా కొడుకులు, కొచ్చా నా కొడుకులు అందరూ డిపార్ట్మెంట్ లో ఉంటారు. नहीं, नहीं, नहीं।
ఆ కంట్రోల్ ఫ్రమ్ ఎస్ఐ బంజారా ఎలేను డైవర్ట్ చేయండి, అడ్రస్ చేయండి.
ठीक है सर, मेरा गलत हो गया, ठीक है, छोड़ दो। आप क्या करो, फोटो लो, फाइन डालो। मैं एकदम मेंटेन करके मैं बोल रही हूँ सर, छोड़ दो। नहीं, अगर मैं रॉन्ग रूट में आई, मेरे को पता है कितने लोग नहीं जा रहे रॉन्ग रूट पे। नहीं, कितने लोग नहीं जा रहे, कितने लोग नहीं जा रहे।
ఆ లేడీ ఆర్గ్యుమెంట్ చేస్తున్నది మా పాయింట్ డ్యూటీ కానిస్టేబుల్.
हाँ।
వీళ్ళని పంపించేయను ఒకటి.
वो लोग एजुकेटेड नहीं होते, कमीने कुत्ते। ए, नहीं रे भैया, नहीं नहीं नहीं, इसीलिए बोल रही हूँ, वो ऐसा कमीना कुत्ता कैसा बात करेगा? गलत है ना? पुलिस वाले बोले तो हम इतना रेस्पेक्ट करते हैं, ऐसे साले को रेस्पेक्ट कैसा करते हैं? ऐसे लोगों के बारे में पूरा डिपार्टमेंट चूतिया बन जाता।